ఓం నమః శివాయ. భక్తులందరికీ కూడా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ నాగేంద్ర స్వామి వారి శుభాశీస్సులతో వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం కావాలని, సంతానం కావలసినటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలగాలని, అలానే ఆరోగ్య ప్రాప్తి కావలసినటువంటి వాళ్ళకి ఆరోగ్యం కలగాలని, రుణబాధలు ఉన్నటువంటి వారందరికీ కూడా రుణ విమోచనం కలగాలని మనసా వాచా కర్మణ స్వామివారిని కోరుకుంటూ ఉన్నాను. అయితే అక్టోబర్ 22వ తారీఖు నుండి మనకి కార్తీక మాసం ప్రారంభం కాగా అక్టోబర్ 25వ తారీఖు శనివారం నాడు మనకి Nagulachavithi అనేటువంటిది ప్రాప్తించింది. మరుసటి రోజు అనగా అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం నాడు నాగుల పంచమి కూడా మనకు ప్రాప్తించింది. కాబట్టి రకరకాల ప్రాంతం వారు నాగేంద్ర స్వామి వారిని యథాశక్తిగా యథాభక్తిగా కొలుస్తూ ఉంటారు. అయితే మన ప్రాంతంలో ఎలా చేయవచ్చు, ఎలా చేయకూడదు అనేటువంటి విషయాల్ని మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వివాహం కావాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు విడివిడిగానే ఆలయానికి వెళ్ళాలి. తెల్లవారుజామునే లేచి తలస్నానాన్ని ఆచరించి మీరు ఆలయానికి లేదా పుట్టకి వెళ్ళాల్సి వస్తుంది. వివాహం అయినటువంటి వాళ్ళు ఎవరైతే సంతానం కోసం చూస్తూ ఉన్నారో వారు దంపతి సమేతంగా వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఎవరైనా సరే నియమాలు అనేటటువంటి ఎలా ఉంటాయో ఇప్పుడు విషయం తెలుసుకుందాం. తెల్లవారుజామున నిద్రలేవటం, తలస్నానాన్ని ఆచరించడం చేయాలి. అలాగే అవకాశం ఉన్నటువంటి వారు ముఖ్యంగా మగవాళ్ళు తెల్లటి వస్త్రాలను ధరించి ఆలయానికి లేదా పుట్ట దగ్గరికి వెళ్ళాలి. ఆడవారు పట్టు చీరని లేదా చక్కటి కాటన్ చీరని, గోధుమ రంగులో ఉండేటటువంటి చీరని మీరు ధరించి వెళ్ళవచ్చు. అలాగా పుట్ట దగ్గరికి వెళ్ళి కాస్త గంధము, పసుపు, కుంకుమ, పూలు, అక్షతలతో ఆ యొక్క పుట్టకి మనం పూజ చేసి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, మనం ఎప్పుడు కూడా ఏం చేస్తున్నామంటే ఈ రోజున చాలా చక్కగా ఈ షాపుల్లో మనకి వీలుగా దొరుకుతున్నాయి కదా అని టెట్రా ప్యాక్స్ని కొనుక్కుని నాగేంద్ర స్వామి వారికి మనము పుట్టలో పోయడానికి వెళ్తున్నామమ్మా, లేదా అభిషేకాన్ని కూడా తీసుకెళ్తూ ఉన్నాం. మీ అందరికీ తెలియపరిచేది ఏమిటంటే ఈ పుట్టలో పాలు పోసేటటువంటి ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు పోస్తేనే మీకు వచ్చేటటువంటి ఫలితం. మీరు టెట్రా ప్యాక్స్ దొరుకుతున్నాయి కదా అని అక్కడ వెళ్ళి పోసారనుకోండి, అందులో రకరకాల కెమికల్స్తో తయారైనటువంటి పాలు అవి మనం పోసేటటువంటి నాగేంద్ర స్వామికి ఎందుకు పోస్తాం? ఏదో కాస్త ఏదైనా రుణబాధలో ఇబ్బందులు ఏదైనా ఉంటే మనకు కావాల్సినటువంటి కోరిక తీరడానికి ఏదైనా ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే అవి పోవడం కోసం పాలు పోస్తూ ఉంటాం. కానీ మనం కనుక ఇటువంటి పాలను కనుక ఆ పుట్టలో పోయటం ద్వారా నాగేంద్ర స్వామి వారికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే మీరు దయచేసి టెట్రా ప్యాక్స్ ఏది కూడా భగవంతుడికి వినియోగించవద్దు. చక్కటి ఆవు పాలు గరిటెడైనను చాలు తీసుకుని వెళ్ళి శుభ్రంగా పుట్టలో అభిషేకం చేయండి లేదా పుట్టలో పోయండి. స్వామివారు తప్పనిసరిగా స్వీకరిస్తారు. అలాగే చాలామందికి కోడిగుడ్లు కూడా తీసుకునేటువంటి ఆనవాయితీ ఉందమ్మా. అంటే సహజంగా కొన్ని పాములకి లేదా పాము జాతిలో ఉండేటటువంటి రకరకాల సర్పాలకి గుడ్లను స్వీకరించేటువంటి అలవాటు ఉండి ఉండవచ్చు. కానీ మనము మన యొక్క హైందవ సాంప్రదాయంలో ఎక్కడా కూడా కోడిగుడ్డు వాటికి పెట్టమని ఎక్కడా చెప్పబడలేదు. మనకలా చెప్పబడింది ఏమిటంటే ఆవు పాలు, చలిమిడి, పానకము, వడపప్పు, తెల్లటి నువ్వు పప్పుతో బెల్లంతో కలిపినటువంటి మిశ్రమాన్ని అనగా జీడితో స్వామికి నివేదన చేసి అది ప్రసాదంగా తీసుకోమని చెప్పబడి ఉంది. కాబట్టి దయచేసి మీరెవరూ కూడా కోడిగుడ్లని పుట్ట దగ్గర తీసుకువెళ్ళటం, స్వామివారికి సమర్పించడం అలాంటివి చేయకండి. అలాగే టెట్రా బ్యాగ్స్ కూడా తీసుకువెళ్ళి స్వామివారికి పూజకి వినియోగించేటువంటి ప్రయత్నం కూడా చేయకండి. సరిగా పూజా విధానంలోకి వెళ్ళిపోతే ముందుగా పుట్ట చుట్టూ ఏ ప్రకారంగా అయితే మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళే ముందు ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఏ ప్రకారంగా అయితే మీరు ప్రవేశం చేస్తారో అలానే ముందుగా దంపతి సమేతంగా ఉన్నటువంటి వాళ్ళు దంపతులుగా ప్రదక్షిణ చేయండి. విడివిడిగా ఉన్నటువంటి వారు విడివిడిగా ప్రదక్షిణాలు చేయండి. ముందుగా ప్రదక్షిణం చేయండి. 3 కానీ 5 కానీ 11 కానీ లేదా 9 కానీ ఈ ప్రకారంగా ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ యొక్క పుట్ట దగ్గర మనకు గొప్పతనం ఏమిటంటే మామూలుగా అన్ని ఆలయాలకి 3, 5, 7, 9, 11 చేస్తూ ఉంటాం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు 6 ముఖాలు కలిగి ఉంటాడు కాబట్టి మనం 6 ప్రదక్షిణాలైనను ఈ యొక్క చెట్టు చుట్టూ కూడా, ఈ యొక్క పుట్ట చుట్టూ కూడా చేయవచ్చు. అలాగా ప్రదక్షిణ చేసిన తర్వాత ముందుగా కాస్త గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు పూజించిన తర్వాత కాస్త ఆవు పాలను, మంచి ఆవు పాలను ఆ యొక్క పుట్టలో పోసి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కోరుకోండి. అలాగా పాలు పోసిన తర్వాత అలాగా స్వామివారి పుట్టలో ఆవు పాలని పోసిన తర్వాత కాస్త స్వామివారికి ప్రీతికరమైనటువంటి రంగులో ఉన్నటువంటి పూలు ఏవైనా సరే, ముఖ్యంగా చిలకాకు పచ్చ రంగులో ఉండేటటువంటి పూలని స్వామివారికి వినియోగించుకోవచ్చు. సరే, మీకు ఆ రంగులో ఉండేటువంటి పూలు ఏమిటయ్యా అంటే సంపంగి పూలు. సంపంగి పూలతో స్వామిని అర్చించవచ్చు. లేదా కనీసం మారేడు దళాలతో అన్నా కూడా నాగేంద్ర స్వామి వారిని అర్చించవచ్చు. మరువంతో కూడా నాగేంద్ర స్వామి వారిని అర్చించవచ్చు. అంటే మీరు తీసుకెళ్ళి పుట్టలో వేద్దామా, పుట్ట బయట ఇవన్నీ కూడా పూజా ద్రవ్యాలు మొత్తం ఎప్పుడు కూడా పుట్ట బయటే వేయాలి. పుట్టలో మాత్రం కేవలం పాలు మాత్రమే సమర్పించాలి. లేదా కాస్త చలిమిడి, కాస్త పానకం, వడపప్పు అయినా సరే పుట్టలో వేయవచ్చు. అలాగా పుట్ట చుట్టూ కూడా పసుపు, కుంకుమ, గంధం పూలతో కూడా పూజించవచ్చు. 2 అగరత్తులు వెలిగించి చూపించి పుట్టకి దూరంగా పెట్టాలి. చాలామంది ఆ పుట్ట మీద గుచ్చేస్తూ ఉంటారు, చాలా తప్పమ్మా. ఒకవేళ మనల్ని అనుగ్రహించడానికి నాగేంద్ర స్వామి వారు కనుక ఆ పుట్టలోంచి బయటికి వచ్చినట్లయితే కనుక స్వామికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అగరవత్తులను ఎప్పుడు కూడా దూరంగా వెలిగించాలి. అలాగే మీకు పుట్ట దగ్గర దీపారాధన చేయడానికి గాలి రాకుండా ఉండి ఇబ్బంది కలగకుండా ఉండేటట్లుగా ఉన్నట్లయితే దీపారాధన కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా దీపారాధన అనేటువంటిది అక్కడ ఏదో ప్రాంగణంలో వెలుగుతూ ఉంటుంది కాబట్టి దీపారాధన పెట్టాలి అనేటటువంటి ఖచ్చితమైన నియమం అయితే ఏమీ లేదు. అలా ప్రకారంగా ధూపము, దీపము. ఇక స్వామివారికి నివేదన వచ్చేసరికి చలిమిడి, పానకము, వడపప్పు, తెల్ల నువ్వుపప్పు మరియు బెల్లం కలిపినటువంటి పదార్థాన్ని జీడి అంటారు. మనం స్వయంగా తయారు చేసి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ పుణ్య ఫలితం వస్తుందమ్మా. ఇది స్వామికి నివేదన చేసి 1 లేదా 2 కర్పూరం బిళ్ళలు, లేదంటే కనుక పచ్చ కర్పూరం బిళ్ళలైనా సరే స్వామివారికి వెలిగించి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి 2 పూలను కళ్ళగద్దుకుని స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి మీ చుట్టూ మీరు ఆత్మ ప్రదక్షిణ చేసి 2 అక్షతలు నీళ్లు అక్కడ స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలు అంటే పుట్టలో వేయకూడదమ్మా, పుట్ట పాదాల దగ్గర వేయాలి. వేసిన తర్వాత మీరు ఎందుకొరకైతే నాగేంద్ర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఒక రుణబాధల, లేదా భూబాధల, లేదా కుజుబాధల, లేదా కాలసర్ప బాధల, అలాగే అనారోగ్య బాధల, వివాహం కావాల్సినటువంటి వాళ్ళ, లేదంటే సంతానం కావాల్సినటువంటి వాళ్ళ, మీ యొక్క కామ్యం కోరిక ఏదైతే ఉందో అది స్వామివారికి చెప్పుకుని కాస్త చేయి తడి చేసుకున్నట్లయితే ఆ పుట్ట దగ్గర ఉన్నటువంటి మన్ను అనగా ఆ పుట్టమట్టిని తీసుకుని కంటికి, చెవులకి రెండిటికి, ముక్కుకి, కాస్త పెదాలకి, కాస్త గడ్డానికి కూడా రాసుకోవడం ద్వారా, అలాగే మిగిలినటువంటి అంటే మీరు అప్పటి కనుక మగవాళ్ళు షర్టు ధరించి ఉండకపోతే చక్కగా ఈ యొక్క చేతులకి పాదాలకు కూడా మీరు శుభ్రంగా అలంకరించుకోవచ్చు ఆ మట్టిని. అలాగే ఆడవాళ్ళు మాత్రం చక్కగా కంటికి, చెవులకి, అలాగే ఎవరెవరైతే ప్రధానంగా సంతానం కోసం చూస్తున్నారో ఈ మట్టిని పొట్టకు రాసుకోవడం చాలా మంచిదమ్మా. నాగేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మీరు ఎందుకొరకైతే ఈ రోజున మీరు వచ్చి పుట్టలో పాల్పోసారో మీరు మీ యొక్క కోరికను తీర్చుకునేటందుకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎంత ఆర్భాటంగా చేస్తున్నాం అనే దానికంటే ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నాము అనేటువంటి విషయాన్నే మీరు ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని నాగేంద్ర స్వామి వారికి మీకు తోచినటువంటి రీతిలో యథాశక్తిగా భక్తిని అర్పించి, యథాశక్తిగా చక్కటి ఆవు పాలను కూడా స్వామివారికి సమర్పించి మీ మనసులో ఉన్నటువంటి కోరికని స్వామి నాకు ఈ కోరిక నెరవేరాలి, స్వామి ఇది నాకు ఇది కలగాలి అని చెప్పి కోరుకోండి. తప్పనిసరిగా నాగేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు కలిగి మీరు కోరుకునేటువంటి కోరిక నెరవేరుతుంది. అలానే మనము ఈ రోజున ఎటువంటి కూరగాయల పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి మనము కట్ చేసి అనగా భాగాలుగా చేసి వండి మనం తినకూడదు. ఆ రోజున ఎవరెవరైతే పుట్టలో పాలు పోసారో కూరగాయలు తరగనటువంటి కూరగాయలని మనము ఆ రోజున భుజించాలి. లేదా అదే అవకాశం లేకపోతే కాస్త పెరుగన్నం తిన్నా కూడా సరిపోతుంది. పగలు ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయడం ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే సాయంకాలం పూట ఒక దీపారాధన కూడా మీరు నాగేంద్ర స్వామిని తలుచుకుని ఇంట్లో దీపారాధన పెట్టినా పర్వాలేదు, సాయంకాలం పూట అంటే సూర్యాస్తమయానికి ముందే పుట్ట దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకుని వచ్చినా పర్వాలేదు. అలానే రాత్రిపూట మీరు భోజనం చేసిన తర్వాత కింద పడక చేయాలి. భార్యాభర్త ఇద్దరు కూడా కలవకూడదమ్మా, శారీరకంగా కలవకూడదు. నేల పడక చేయాలి, మంచాల మీద పడుకోకూడదు. ఈ ప్రకారంగా చేసి మీరు కోరుకున్నటువంటి కోరికను నెరవేర్చుకునేటువంటి దానిలో భాగంగా ఈ రోజును పూర్తిగా దీక్షా నియమాలతో పాటించాలి. ఇక మరుసటి రోజు నాగుల పంచమి. ఈ నాగుల పంచమి నాడు మీరు మరుసటి రోజు చక్కగా ఏ ప్రకారంగా అయితే నాగేంద్ర స్వామి వారికి పాలు పోయడం ఇవన్నీ కూడా చేశారో, నాగుల పంచమి నాడు ఈ సంవత్సరం మనకి ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా చక్కటి విశేషమైనటువంటి ఫలితాన్ని శుభ సూచికను మనం ఇవ్వబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆదివారం నాడు నాగుల పంచమి రావడం చాలా విశేషం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఏ ప్రకారంగా అయితే Nagulachavithi నాడు చేశాడో అదే నియమాలతో Nagula Panchami నాడు కూడా మీరు ఆచరించండి. అలా ఆచరించి ఆ రోజున మీకు కనిపించినటువంటి బ్రహ్మచారి అంటే ఉపనయనం అయ్యి వివాహం కానటువంటి బ్రాహ్మణులకి ఎవరికైనా సరే ఒక తాంబూలం మీకు తోచిన రీతిలో స్వయంపాకము, దక్షిణ తాంబూలం, ఏదో ఒక పంచ ఏదైనా సరే మీకు తోచిన రీతిలో వారికి దక్షిణ వాళ్ళకి ఆ బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి వారి యొక్క అనుగ్రహాన్ని, వారి యొక్క ఆశీస్సులను కూడా పొంది మీరు మీ యొక్క కోరికను తొందరగా సార్థకతం అయ్యేటటువంటి విధంగా మీరు చేసి స్వామివారి యొక్క సేవ చేసుకుని చక్కగా నాగేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం ఈ 2 రోజులు కూడా పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నాగేంద్ర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.